నిత్యము, ఆకాశమందు నీ వాక్యము నిత్యము నిలకడగా ఉండేది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని, నీ విశ్వాసత తరతరములు ఉండును. అబ్రహాము మొదలుకొని, లేదంటే అంతకు ముందున్నటువంటి ప్రజానీకం మొదలుకొని, ఆదాము మొదలుకొని నేటి వరకు కూడా యేసు ప్రభు వారు మన పట్ల విశ్వాసత కలిగిన వారుగా ఉన్నారు. ఆయన నమ్మాడు అంటే మనల్ని ఎంతకైనా సరే ఆశీర్వదించడానికి సమర్థుడు. మరి ఆయన నమ్మాలి అంటే ఆయన నమ్మించే విధంగా మనం బ్రతకాలి. ఆయన నమ్మకత్వాన్ని పుట్టించే విధంగా మన జీవితాలు ఉండాలి కదా. నమ్మకముగా మనం జీవించగలిగితే ప్రియ దేవుని బిడ్డల, ఆయన విశ్వాసతను మన జీవితంలో తరతరములుగా ఉంచే దేవుడిగా ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చక్కని మాటలు తెలియజేస్తూ మాట ఏమన్నాడంటే, ప్రియ దేవుని బిడ్డల, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషము ఇయ్యకపోయిన ఎడల. చూడండి ఎంత మంచి మాట. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషము ఇయ్యకపోయిన ఎడల, లేదా ఇయ్యని ఎడల, నా శ్రమయందు నేను నశించెదను. చూడండి, ఈరోజు శ్రమలో ఎందుకు తూలిపోతున్నాము, శ్రమలో ఎందుకు అల్లాడిపోతున్నాము, శ్రమలో ఎందుకు కదిలిపోతున్నాము అంటే ఒకే ఒకటి, ధర్మశాస్త్రము సంతోషం ఇయ్యని ఎడల అంటే అర్థం ఏంటంటే, వాక్యమే కనుక లేకపోతే, వాక్యమే కనుక మన జీవితంలో దేవుడు ఇవ్వకపోతే, ఈ సత్యము నిత్యము ఉండే వాక్యాన్ని మనకి వాక్యాన్ని ఇవ్వకపోతే మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు కదిలిపోతూ ఉంటాం కదండి. అయితే మరి వాక్యము భూమి మీద ఉన్నా సరే మనం కదిలిపోతున్నాం అంటే అర్థం ఏంటి? ఈ వాక్యము మనకు ధర్మశాస్త్రము, ఇది వాక్యం మనకి సంతోషం ఇయ్యకపోతే శ్రమలో నేను తూలిపోతాను, అనారోగ్యంలో కృంగిపోతాను, అప్పుల బాధలో ఏడుస్తాను కదా. ఈ వాక్యం లేకపోతే. మరి వాక్యం ఉన్నా సరే నేను శ్రమలో కృంగిపోతూ అప్పుల బాధలో కృంగిపోతున్నట్టు కారణం ఏంటంటే, వాక్యం వాక్యంలా ఉంటుంది కానీ హృదయం దానికి దూరంగా ఉంటుంది, అంతే కదా. ఆకాశంలో నిత్యంగా ఉండే ఆ వాక్యాన్ని తీసుకొని నీ హృదయంలో పెట్టుకోవాలి. మీకు మాట చెప్పమంటారా? ఆకాశం అంటే అర్థం ఏంటి? ఆకాశం అంటే అర్థం ఏంటి? ఆకాశం ఎక్కడ ఉంది? ఆకాశం ఎక్కడ ఉంది? పైన ఉన్నది ఆకాశం. అక్కడికి వెళ్తే విమానం వెళ్తుంది కదా, ఇంకా పైన ఉంది, ఇంకా వెళ్తే ఇంకా పైన ఉంది, ఇంకా వెళ్తే నభో మండలం, నక్షత్ర మండలము, ఇంకా ఇంకా ఇంకా. మరి ఎక్కడ ఉంది ఆకాశం? ఆకాశం అంటే నీ హృదయము. ఇది సరైన అర్థం. ఆకాశం అంటే సంస్కృతంలో హృదయం. మీకు అర్థమవుతుందా? ఈ ఆకాశంలో వాక్యం నిలకడగా ఉంటే అది అర్థం. ఈ హృదయంలో వాక్యం నిలకడగా ఉంటే సంతోషం పుడుతుంది, శ్రమలో తూలిపోము. దేవుడికి స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
వాక్యం బయట ఉంటుంది, మనం దూరంగా ఉంటున్నాము. అందుకే శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు మనం కదిలిపోతున్నాం. ఆకాశం అనేది ఈ హృదయంలోకి, నీ జీవితంలోకి ఆ వాక్యాన్ని తెచ్చుకోగలిగితే సంతోషం. ఈ నా మాటలు సంతోషాన్ని పుట్టిస్తాయి. యెహోవా.